BJP fire brand కేంద్ర మంత్రి Bandi Sanjay కాస్త దూకుడు తగ్గించారు. తన స్వభావానికి భిన్నంగా రాజకీయ సభల్లో ప్రసంగిస్తున్నారు సంజయ్. మంత్రి పొన్నం ప్రభాకర్తో తనకు ఎలాంటి విభేదాలు లేవన్నారు. రాజకీయ నేతలు కొట్లాడుకోరు, కలిసే ఉంటారని చెప్పారు బండి. రాజకీయాలలో పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ చేసిన అభివృద్ధి మంచి పనులే శాశ్వతంగా నిలిచిపోతాయని Bandi Sanjay వెల్లడించారు. జెండాలను అజెండాలను పక్కన పెట్టి అభివృద్ధి చేయడానికి అన్ని పార్టీల నాయకులతో కలిసి పనిచేస్తానని అన్నారు. కరీంనగర్లో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన అనంతరం సభలో Bandi Sanjay ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చలకు దారితీశాయి.
లేవు, గ్యాప్స్ ఏం లేవు. నాకు కమలాకర్ కూడా గ్యాప్స్ ఏం లేవు. ఇక కొంచెం ప్రభాకరం కమలాకరం అది కూడా పోతుంది సార్, ఉండదు ఇక, అది కూడా పోతుంది ఇక. దీంతో నీ స్టేజ్తో క్లోజ్ ఇక. ఇక డౌట్ వస్తుంది ఏమన్నా? వాళ్ళు నవ్వుతలేరు, ఏం డౌట్ లేదు, అందరం కలిసి ఉంటారు, ఏం ఇబ్బంది లేదు. అలా ఇవాళ ఈ వేదిక చూసినాక మా సీనియర్ల పరిశాన్ మా ఖమ్మంలో పోతే ఊకే కొట్టుకుంటారా, ఏడిపోయినా లొల్లేస్తుంది. కరీంనగర్లో వీళ్ళందరూ నవ్వుకుంటా ప్రశాంతంగా అందరు కలిసి ఉన్నారు అంటే ఆ బస్ అంటే అభివృద్ధికి ఇది ఒక ప్రధాన ఉదాహరణ. కరీంనగర్ స్మార్ట్ సిటీ విషయంలో అందరూ కలిసి అనేది ఒక మంచి సంకేతం పోయింది వాళ్ళు.
కేంద్ర మంత్రి Bandi Sanjay వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ విజయభాస్కర్, కొన్ని రోజులుగా ఇటు కేంద్ర మంత్రి Bandi Sanjay కాస్త సున్నితంగా వ్యవహరిస్తున్నారు. ఆయన వ్యాఖ్యలలో కొంచెం తీయదనం కూడా కనిపిస్తుంది. అటు ఇతర పార్టీల నాయకులతో కలిసి అభివృద్ధి చేయడానికి ముందుకు రావాలని పిలుపిస్తున్నారు Bandi Sanjay. అటు వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి విజయభాస్కర్?
బీజేపీ ఫైర్ బ్రాండ్ గా పేరున్నటువంటి కేంద్ర మంత్రి Bandi Sanjay కాస్త దూకుడు తగ్గించారంటూ ఉన్న నేపథ్యం అయితే మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా తన స్వభావానికి భిన్నంగా రాజకీయ సభల్లో ప్రసంగిస్తున్నారని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ అనడం, అదేవిధంగా మంత్రి పొన్నంతో కానీ స్థానికంగా ఉన్నటువంటి మాజీ మంత్రి గంగులతో కానీ తనకు ఎలాంటి వ్యక్తిగత కక్షలు కానీ వ్యక్తిగత ద్వేషణలు కానీ మనకి ఏమంటూ ఉండవు. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాల గురించి మాట్లాడదాం, తదనంతరం అభివృద్ధి గురించి మాత్రమే మాట్లాడతామని చెప్పేసి అనేక సార్లు చెప్పినటువంటి తరుణం అయితే కనిపించింది. కానీ ఈరోజు మరోసారి ఆయన వ్యాఖ్యల్లో సున్నితత్వం అయితే కొట్టొచ్చినట్టుగా కనిపించింది. కేంద్ర పట్టణాభివృద్ధి విద్యుత్ గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ బహిరంగ సభలో Bandi Sanjay చేసినటువంటి కామెంట్లు అయితే వ్యక్తిగతంగా ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు చూసినా Bandi Sanjay ఇటు అధిక అధికార పార్టీ పైన అదేవిధంగా ప్రతిపక్షాల పైన విమర్శలు చేస్తారు, తనదైన శైలిలో దూసుకపోతారు అనే అగ్రెసివ్ గా ఉంటారు అనేటువంటి ఒక నానుడి ఉండేది. కానీ వాటన్నిటికీ చెక్ పెడుతూ ఆయన ఈ రోజు మాట్లాడినటువంటి మాటలు అనుకున్నా, అదేవిధంగా బండి సంజయ్ని పొన్నం ప్రభాకర్ పొగడ్తల్లో ముంచేయడం, ఇవన్నీ చూసినట్లయితే అసలు ఏంటి అనేటువంటిది మాత్రం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆ కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటూ బీఆర్ఎస్ చేయడం అనుకున్నా, ఆ బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటూ కూడా కాంగ్రెస్ కామెంట్ చేయడం, అతను ఒక కాషాయవాదిగా మాట్లాడుతున్నారని చెప్పేసి ఇటు కారు పార్టీ నేతలు అటు అస్సాం పార్టీ నేతలు ఇవన్నీ కూడా మాట్లాడే మనం సమంజసంగా ఆ రోజు వారీగా చూస్తూ ఉంటాం. కానీ ఈ రోజు ఇటు కాంగ్రెస్ పార్టీ
అయితే విజయభాస్కర్, ఇటు Bandi Sanjay చేసిన వ్యాఖ్యల్లో రాజకీయంగా తిట్లకు తిట్ల పురాణాలకు ఇది కొంచెం స్వస్తి పలికే విధంగా ఉన్నప్పటికీ దీంట్లో రాజకీయ కోణం ఏమైనా ఉందనుకోవచ్చా? ఇతరత్ర కారణాలు ఏమైనా ఉండొచ్చా?
ముమ్మటగా అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ, స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ పార్టీలు ఎప్పుడు కానీ అగ్రెసివ్ గా మాట్లాడతాయి. కానీ ఈ రోజు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు చూసినట్లయితే ఆంతర్యం ఏంటి అనేది మాత్రం చూడాలి. ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, స్థానికంగా ఉన్నటువంటి మాజీ ఎంపీ అనుకున్న ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రి, హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ బండి సంజయ్ని పొగడ్తల వర్షం ముంచెత్తడంలో కూడా ఏదో పొలిటికల్ కోణం ఉన్నటువంటి ఒక యాంగిల్ అయితే మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే నిరంతరం కూడా విమర్శలు ప్రతి విమర్శలు చేస్తున్నటువంటి తరుణంలో కేంద్రానికి సంబంధించినటువంటి మంత్రి రావడం, అదే వేదికను వేదికగా పొగడ్తల వర్షం ఇదంతా కురిపించడం చూస్తే ఒకసారిగా వాతావరణం అయితే చల్లబడినటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే కరీంనగర్ అంటేనే రాజకీయ వేడి, మూడు పార్టీలకు కేర్ ఆఫ్ అడ్రస్, అదేవిధంగా సెంటిమెంట్ జిల్లా కూడా కరీంనగర్ ను భావిస్తారు. అట్లాంటిది ఇటు కాంగ్రెస్ మంత్రులు, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి మంత్రులు, కేంద్ర మంత్రులు ఉండడం, వారితో పాటుగా బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలు ఉన్నటువంటి దానిలో ఏం జరుగుతుంది, ఏంటి, ఎంత అగ్రెసివ్ గా ఉంటుంది. ఎందుకంటే గత 10-15 రోజుల క్రితం మనం చూసినట్లయితే కరీంనగర్ సమీక్ష సమావేశంలో కూడా రసభాస అయింది. అక్కడ బీఆర్ఎస్ వర్సెస్ హస్తం పార్టీ నేతగా సాగినటువంటి తరుణంలో ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి కూడా అందరూ కూడా భావించారు. కానీ వాటన్నిటికీ చెక్ పెడుతూ మూడు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు, అందులో జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అనుకున్నా, ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనుకుంటూ కూడా పొగడ్తల వర్షం కురిపించుకోవడం, అభివృద్ధి విషయంలో పోటీపడి నిధులు తీసుకొద్దాం, పోటీపడి ముందుకు వెళ్దాం, కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు ఉంటాయి, తర్వాత ఇవన్నీ అనడం బట్టి చూస్తే అసలు రాజకీయంగా ఒకసారిగా ఏం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నికల తర్వాత రాజకీయ నాయకులు రాజకీయాలు మాట్లాడడం సమంజసంగా చూస్తాం. కానీ స్థానికంగా ఎన్నికలు జరగబోతా ఉంటే ఆ ఎన్నికలకు సంబంధించి ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తయారవుతున్నాయి, ఇటు బీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ, మూడు పార్టీ శ్రేణులు కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే సమావేశాలు నిర్వహించాయి. ఎప్పుడు ఏ కూడా వచ్చినా సరే మూడు పార్టీలు కూడా సంసిద్ధంగా ఉన్నటువంటి తరుణంలో ఒకరిని ఒకరు పోరుకోవడం చూసినట్లయితే ముమ్మాటికి రాజకీయ వాతావరణం చల్లబడింది.
Right
మూడు పార్టీల మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉన్నటువంటి చర్చ చేయబోతున్నటువంటి సమయంలో స్థానిక పార్టీ అయినటువంటి car party మాత్రం జాతీయ పార్టీలు రెండు ఒకటి అనేటువంటి ఒక కామెంట్ చేసినటువంటి తరుణంలో ఇవి ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ముందుకు వెళ్తాయి, దీనిపైన కౌంటర్ రికౌంటర్ ఏ విధంగా ఉంటుందని చూడవలసింది.
right
కానీ ఇద్దరు కూడా ఇటు మాజీ మంత్రి చేసి ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి పొన్నం అనుకున్నా, ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి Bandi Sanjay ఇద్దరి వ్యాఖ్యలు చూసినట్లయితే ఒక్కసారిగా కొద్ది కాస్త పొలిటికల్ హీట్ తగ్గిందని చెప్పుకోవచ్చు.
right Vijayabhaskar, thank you.
పోయినా ఏం లేవు, గ్యాప్స్ ఏం లేవు. నాకు కమలాకర్ కూడా గ్యాప్స్ ఏం లేవు. ఇక కొంచెం ప్రభాకరం కమలాకరం అది కూడా పోతుంది సార్, ఉండదు ఇక, అది కూడా పోతుంది ఇక. దీంతో నీ స్టేజ్తో క్లోజ్ ఇక. మీకు డౌట్ వస్తుంది ఏదేమన్నా? ఓ నవ్వుతలేరు, ఏ డౌట్ లేదు, అందరం కలిసి ఉంటాను, ఏం ఇబ్బంది లేదు. అలా ఇవాళ ఈ వేదిక చూసినాక మా సీనియర్ల పరిశాన్ మా ఖమ్మంలో పోతే ఊకే కొట్టుకుంటారా, ఏడిపోయినా లొల్లెత్తుంది. కరీంనగర్లో వీళ్ళందరూ నవ్వుకుంటే ప్రశాంతంగా అందరు కలిసి ఉన్నారు అంటే బస్ అంటే అభివృద్ధికి ఇది ఒక ప్రధాన ఉదాహరణ. కరీంనగర్ స్మార్ట్ సిటీ విషయంలో అందరు కలిసి అనేది ఒక మంచి సంకేతం పోయింది వాళ్ళు. నాకు పూర్ణమనకైతే పోయినది.